పార్టీ దాన్ని ముమ్మాటిగా చెప్తున్నా అధ్యక్ష. ఇది ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ప్రతిపక్ష నాయకునిగా మేనిఫెస్టోలో పెడతామంటే ముందుగా మా నాయకురాలు సోనియా గాంధీ గారు ఒప్పుకోలే, అది ఇంపాసిబుల్, రైతులకు ఇయ్యలేమంటే వారిని రాజశేఖర రెడ్డి గారు ఒప్పించి ఉచిత ప్ర ఉచిత కరెంట్ అనే దాన్ని ప్రవేశపెట్టి ఆ రోజు తొమ్మిది గంటలు ఇచ్చిన అధ్యక్ష. ఆ అప్పుడు వీరు మాట్లాడతారు అధ్యక్ష, నేను హరీష్ రావు గారు కానీ కేటీఆర్ గారు కానీ యాభై ఏళ్ళు మీరే పాలించిందని. యాభై ఏళ్ళు సమైక్య పాలనలో ఆంధ్రలో ముఖ్యమంత్రి ఉండి పొరపాటున మధ్యలో రెండు సార్లు తెలంగాణ ముఖ్యమంత్రి అయితే సంఖ్యాబలంతో వాళ్ళని పదవి దింపితే మా నిధులు నీళ్లు నియామకాలు లేక అందరం ఆఖరి సొంత పార్టీ మీదనే పోరాటం చేసి తెలంగాణ తెచ్చుకున్నట్టు అధ్యక్ష. మాకు అదే అవుతుందనే కదా. దాన్ని అన్యాయంగా దళితుని ముఖ్యమంత్రి చేస్తా, మూడు ఎకరాలు ఇస్తా, నీ బిడ్డ అనుకుంటా మోసం చేసి పదేళ్ళు పాలిస్తుంది. ఇవాళ ఇవాళ మేము పదేళ్ల కర్మ మీది.
కన్క్లూడ్ చేయండి please.
యాభై ఏళ్ళలో నాగార్జున సాగర్ కానీ, శ్రీశైలం కానీ, సార్ శ్రీశైలం ప్రాజెక్ట్ కానీ, సాగర్ కానీ, శ్రీరామ్ సాగర్ కానీ, వరద కాలువలు కానీ ఇవన్నీ పూర్తి చేసింది మేము ఆ యాభై ఏళ్ళ. అయినా ఆంధ్రులు మాకు సరి అయిన నిధులు ఇస్తలేరు, మా ఉద్యోగాలు తీసుకుపోతున్నారని కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో మోసంతో అధికారంలోకి వచ్చి పదేళ్లలో నలభై కుటుంబాలు బాగుపడ్డాయి అధ్యక్ష.
Please please conclude చేయండి.
వీళ్ళు అంటారు కరెంట్ ఇచ్చిరు, నీళ్ళు ఇచ్చిరు అని. ఏమి ఇయ్యలే అధ్యక్ష, ఏమి ఇయ్యలే. ఇవాళ వందేళ్ళు వెనకకి తీసుకుపోయి కళ్ళకు నీళ్లు పెట్టుకుని ఊళ్ళల్లో పోతే మనం పైసా పైసా జమ చేసి ఇరవై ఐదు లక్షల మందికి రెండు లక్షల లెక్క నువ్వు లక్షిస్తాను లక్షిస్తాను హరీష్ రావు గారు కూర్చో, లక్షిస్తాను.
Please please
ఆరు ముక్కలు చేసావు, ఆరు ముక్కలు చేస్తే bank వాడు bank వాళ్ళు వడ్డీ కిందకే పోయింది, వడ్డీ కిందకే పోయింది.
please please please
లక్షన్నర కోట్లు అప్పు తీసుకొస్తే మేడిగడ్డ అన్నారం సున్నిలా కడితే బెదిరే శ్రీరామ్ అని ఇవాళ ఇచ్చిండు, రేపో మాపో అవి కూడా కూలిపోతాయని చెప్పిండు.
please conclude.
ఏం చేసినావు?
మంత్రి గారు
కూలిపోయే ప్రాజెక్టు కట్టావు, మొత్తం మోసం చేసినావు, మీ కుటుంబాలు బాగుపడ్డాయి. పోదాం పా తెలంగాణకి ఏ ఊరికి వస్తుందో యాభై వేల కోట్లు, యాభై వేల కోట్లు అధ్యక్ష, యాభై వేల కోట్లు మిషన్ భగీరథ ఇంటింటికి నల్లా ఇయ్య నీళ్ళు ఇవ్వకపోతే ఓట్లు అడగలను.
మంత్రి గారు please conclude please
పోదాం పా Sircilla ఊరికి పోదాం, సిరిసిల్ల గారి Siddipet గారి ఒక ఊరికి పోదాం, నల్లా ఇప్పుదాం, నీళ్ళు వచ్చినాయంటే మళ్ళీసారి మేము ఓట్లు అడగాం, మళ్ళీసారి మేము ఓట్లు అడగాం.
please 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 మంత్రి గారు కన్క్లూడ్ చేయండి. కన్క్లూడ్
ఒక్క దగ్గర లేదబ్బా, యాభై వేల కోట్లు తినేసిండు మిషన్ భగీరథ మీద యాభై వేల కోట్లు తినేసిండు.
ప్లీజ్ కన్క్లూడ్ చేయండి.
తినుడు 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 తప్ప అన్ని తిని తిని ఇవాళ సంవత్సరంలోనే ఏదో దారి పెరగాలంటే నేషనల్ క్రైమ్ card అధ్యక్ష.
Please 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 please
ఒక నిమిషం చివరిగా చివరిగా లాస్ట్ పాయింట్, గౌరవ సభ్యులు కేటీఆర్ గారికి నేను చెప్తున్నా, హరీష్ రావు గారికి నేను సమాధానం చెప్తలేను, వారికి మాట్లాడే హక్కు లేదు. ఆయన డిప్యూటీ లీడర్ కాదు, ఆయన సిఆర్పి సెక్రటరీ కాదు, ఒక ఎమ్మెల్యే. ఆయన చెప్తారు. ప్రశ్న సబ్జెక్ట్ మాట్లాడుతున్న కేటీఆర్ గారికి నేను సమాధానం చెప్తున్నా.
నేను ఒకటే చెప్తున్నా, క్రైమ్ రికార్డు చేయండి. ఆత్మహత్యలు రెండు వేల పదమూడు వరకు ఎందుకుంటే రెండు వేల ఇరవై నాలుగు ఈ రోజు మా ఒక సంవత్సర కాలంలో తగ్గినా లేదా నేషనల్ క్రైమ్ రికార్డు తెప్పిద్దాం. ఎందుకు అబద్ధాలు చెప్తారు అధ్యక్ష? సభను ఎందుకు తప్పు పట్టిస్తారు? ప్రజలను ఎందుకు తప్పు పట్టిస్తారు?
Please
దయచేసి వాస్తవాలు రైతు భరోసా మీద మేము మా మంత్రి గారు చెప్పేది, మా ముఖ్యమంత్రి గారు చెప్పేది రిప్లై వినండి.
please.
ఆ తర్వాత మీరు షాక్ అయి మీరు మీ లీడర్ వస్తలేరు, ఎల్ఓపి గారు వస్తలేరు, వచ్చే సెషన్కి వెళ్ళి మీరు ఎవరు కూడా ఆ సభకు రారు.